Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు మన ధ్యానాంశము నిర్జీవమైన రాళ్ళు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 7 నుంచి 9 వచనాలు నేను చదువుతాను. మత్తయి సువార్త 3వ అధ్యాయం 7 నుంచి 9 వచనాలు. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మము పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పినవాడెవడు? మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. అయితే పిల్లలు, ఇక్కడ సందర్భాన్ని గనక మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువుల వారు ఇంకా ఈ భూమి మీదకి రాకముందే ఈ బాప్తిస్మం ఇచ్చు యోహాను అనే వ్యక్తి జన్మించిన విషయం మన అందరికీ బాగా తెలుసు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారి పరిచర్య స్టార్ట్ అవ్వకముందే ఇతని యొక్క పరిచర్య స్టార్ట్ అయింది. ఈ బాప్తిస్మం ఇచ్చు యోహాను అనే వ్యక్తి యేసు తన దగ్గరకు రాకముందు నుంచే అనేక మందిని యొర్దానులో మరి బాప్తిస్మం ఇచ్చుతూ వారి పాపాలు ఒప్పుకోవాలని వారికి బాప్తిస్మం ఇస్తూ ఉన్న ఉదంతాలు మనకు కనిపిస్తాయి. అయితే అతడు బాప్తిస్మములు ఇస్తా ఉన్న సమయంలో గమనించండి, ప్రజలకు, సాధారణ ప్రజలకు, అణగారిన వర్గాలకు, దిక్కులేని వారికి అనేక మందికి అతడు బాప్తిస్మాలు ఇచ్చి ఉండొచ్చు. అయితే ఒకానొక రోజు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అనేటి వ్యక్తులు బాప్తిస్మము పొందటానికి వచ్చినప్పుడు ఇతగాడు చెప్తా ఉన్నాడు, సర్ప సంతానమా, ఏమాత్రము ఫలములు లేని వాళ్ళలారా అని వారిని సంబోధిస్తున్నట్టు మనకి కనిపిస్తాం. ఇప్పుడు ఎవరిని ఆ రకంగా ఇతడు సంబోధిస్తూ ఉన్నాడు? ఒక రకంగా చెప్పాలంటే జ్ఞానులను, ఇంకా చెప్పాలంటే ఇజ్రాయేలు సమాజములో ఉన్న బోధకులను, పాస్టర్ల లాంటి వారికి చెప్తా ఉన్నాడు సర్ప సంతానం అని. ఇప్పుడు సామాన్యమైన ప్రజలకైతే బాప్తిసం ఇస్తూ ఉన్నాడు. అయితే దైవజనులు, దేవుడి మాటను బోధించే బోధకులను మాత్రము సర్ప సంతానమా అని ఇతడు గద్దిస్తున్న విషయము మనకి ఇక్కడ కనిపిస్తోంది. అయితే ఇక్కడ లోపం ఏమిటట, వారిలో ఉన్న లోపం ఏమిటట, వారి ఫలాలను ఫలించట్లేదట. ఇక్కడ అతడు చెప్తా ఉన్న విషయం ఏమిటంటే, మేము అబ్రహాము సంతానమని మీరు తలంచవద్దు అని చెప్పి ఆ యొర్దాను నదీ తీరములో ఉన్న కొన్ని రాళ్లను చూపించి, ఈ రాళ్ల వలన కూడా దేవుడు అబ్రహాముకు సంతానము కలిగించగలడు అని చెప్తా ఉన్నాడు. అంటే ఆ రాళ్లలాగే మీరు నిర్జీవమైన వారని వారితో బాప్తిసం ఇచ్చి యోహాను మరి మాట్లాడుతున్న విషయాన్ని ఇక్కడ మనం గమనిస్తున్నాం. అయితే ప్రియులారా, కేవలము అబ్రహాము సంతానమైనంత మాత్రాన మీరు రక్షించబడలేరు అన్న ఒక వాస్తవికతను వారికి అతడు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే రాళ్లలో నుండే అబ్రహాముకు దేవుడు సంతానాన్ని పుట్టించగలడు అని చెప్తా ఉన్నాడు. కానీ వాస్తవానికి దేవుడు అబ్రహాము సంతానాన్ని ఆ రాళ్ల వంటి నిర్జీవమైన వాటి నుండే పుట్టించాడనేది గమనించాలి. ఎందుకంటే ప్రియులారా, ఇజ్రాయేలు దేశం ఏదైతే ఉందో, యాకోబు సంతానం ఏదైతే ఉందో, అబ్రహాము నుంచి వచ్చిన ఆ లైన్ ఏదైతే ఉందో మనం గమనించండి. వారందరూ ఎక్కడి నుంచి వచ్చారు అంటే God begot them from the dead womb of Sarah. దేవుడు వారిని నిర్జీవమైన మృతతుల్యమైన శారా గర్భములో నుండి మరి రప్పించాడు అన్న వాస్తవాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే యొర్దాను నదీ తీరములో ఉన్న రాళ్ళు ఎట్లాగైతే నిర్జీవమైనయో, శారా ఒక్క గర్భము కూడా అటువంటి నిర్జీవమైనది, మృతతుల్యమైనది. మరి దానిలోనికి తిరిగి శక్తిని నింపి మరి ఇస్సాకు నుండి మొదలుపెట్టి తర్వాత యాకోబు ఒక దేశాన్నే దేవుడు సృష్టించిన విధానము మనకు అక్కడ కనిపిస్తుంది. దేవుడు స్టైల్ ఆఫ్ వర్కింగ్ అదే కదండి, ఆ రకంగానే చేస్తాడు కదా. ఎందుకంటే ఆదామును కూడా కేవలము మట్టిలో నుంచే తీశాడు. ఈ సమస్తాన్ని కూడా, ప్రపంచాలను కూడా శూన్యములో నుండే దేవుడు పుట్టించాడు. కాబట్టి ఏం చెప్తా ఉన్నారంటే, మేము అబ్రహాము సంతానం అని మీరు తలంచవద్దు. ఈ రాళ్ల నుండే, మృతతుల్యమైన వాటిలో నుండే అబ్రహాము సంతానాన్ని దేవుడు పుట్టించాడు. ఆ ఒక్క మాట కేవలము మిమ్మలను రక్షించలేదు అన్న విషయాన్ని అతడు సూటిగా చెప్తా ఉన్న విషయాన్ని ఇక్కడ గమనించాలి. అయితే ప్రియులారా గమనించండి, బైబిల్ గ్రంథాన్ని కనుక మనం చూసినట్లయితే ఇస్సాకు అనే భక్తుడు మనకి కనిపిస్తాడు. అయితే అతనికి ఉన్న ఇద్దరు కుమారులు యాకోబు అలాగే ఏశావులలో ఇతడు పెద్దవాడైన ఏశావును ఎక్కువగా ప్రేమించినట్టుగా మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. దానికి కారణము ఏంటి అని కనుక మనం అన్వేషించే ప్రయత్నం చేసినట్లయితే టక్మని చాలామంది చెప్పే సమాధానం ఏమిటంటే, ఏశావు మరి వేట మాంసమును వేటాడి తెచ్చేవాడు, మరి అది రుచికరమైన భోజ్యములను సిద్ధపరిచేవాడు, అది ఇస్సాకుకు ఇష్టమైనందున అందువలన అతన్ని ప్రేమించాడు అని టక్కుమని సమాధానం చెప్పేస్తారు. అయితే వాస్తవంగా లేఖనాలను దాని వెనకున్న అర్థాలను కనుక మనం పరిశీలన చేసే ఆలోచన చేసినట్లయితే మనకు ఇంకొక వెర్షన్ కూడా కనిపించగా తప్పదు. అయితే మరి ఇస్సాకు గారి భార్య అయిన రిబ్కా గారు గర్భవతిగా ఉన్నప్పుడే దేవుడు చెప్పాడు, నీ గర్భములో రెండు జనములు ఉన్నారు, అయితే రెండవ వాడు శక్తివంతుడు అవుతాడని దేవుడు ఆల్రెడీ చెప్పటం జరిగింది. ఇప్పుడు ఏశావును ఇస్సాకు దీవించాలని ఆలోచన చేయటము దేవుడికి వ్యతిరేకమైన కార్యముగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ప్రియులారా గమనించండి, ఎందుకు మరి యాకోబు కంటే ఏశావును ఎందుకు ప్రేమించాడు ఇస్సాకు అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఇప్పుడు గమనించండి, దేవుడు వెలుగై ఉన్నాడు అని బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తుంది. అయితే ఆ వెలుగు మనకి అబ్రహాము గారిలో కనిపిస్తుంది. అబ్రహాము గారు ఆ వెలుగును గురించి ప్రచారము చేయాలని, ఆ వెలుగును అనేక మంది తెలుసుకోవాలని తాపత్రయపడినట్టుగా అతడి జీవన గమనాన్ని మనం స్టడీ చేస్తే అర్థమవుతుంది. అయితే ఇస్సాకు యొక్క మరి మనస్తత్వము దానికి పూర్తిగా కొద్దిగా విరుద్ధంగా కూడా మనం గమనించవచ్చు. అయితే ఈ ఇస్సాకు ఎటువంటి వాడంటే, ఇప్పుడు ఏ మనిషి అయినా క్యారెక్టర్ని లేకపోతే వారి యొక్క అంతరంగాన్ని మనం స్టడీ చేయాలంటే వారు చేసే కొన్ని పనులు, ఆ పనులు చేసే విధానాన్ని కనుక మనం గమనించినట్లయితే వారిని మనం స్టడీ చేయగలుగుతాం. ఉదాహరణకి ప్రియులారా, ఇస్సాకును కనుక తీసుకుంటే అతడు బావులు, అనేకమైన బావులు తవ్వించాడు. అయితే అనేకమైన బావులు అతడు తవ్వించిన దాన్ని మనం చూస్తా ఉన్నాం. అతడు నివసించిన ప్రాంతాలు మెజారిటీ ప్రాంతాలు ఎడారి ప్రాంతాలే. ఆ ఎడారి ప్రాంతాల్లో కూడా ఇస్సాకు మరి బావులను తవ్వించాడు. అయితే ఇస్సాకు యొక్క నమ్మకం ఏమిటంటే, అది బీడు భూమైనా అది బంజరు భూమైనా త్రవ్వగా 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 దానిలో జీవజలాలు మరి ఇముడి ఉంటాయి అనేది ఇస్సాకు యొక్క నమ్మకము. అందుకని అనేకమైన బావులను అతడు తవ్వించినట్లుగా అతడు చేసిన విధానాన్ని బట్టి మనకి తెలుస్తుంది. అయితే యాకోబు ఏశావు విషయంలో కూడా అదే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే యాకోబు గురించి ఇస్సాకుకు ఏ విధమైన టెన్షన్ లేదు. ఇప్పుడు బైబిల్ ఏం తెలియజేస్తుందంటే యాకోబు సాధువై గుడారములలో నివసించెను అని బైబిల్ మనకి తెలియజేస్తుంది. అయితే ప్రియులారా, ఏశావు వేటగాడని మనం చూస్తాం. ఇప్పుడు ఈ ఇస్సాకు అనేటటువంటి ఈ వ్యక్తికి, ఈ తండ్రికి ఇద్దరు కుమారులలో యాకోబు గురించి ఏమాత్రం టెన్షన్ లేదు. ఎందుకంటే యాకోబు ఖచ్చితంగా ప్రయోజకుడు అవుతాడని ఇస్సాకుకు తెలుసు. ఎందుకంటే దేవుడి యొక్క వాగ్దానము యాకోబు పైన ఉంది, దేవుడి యొక్క ఆలోచన యాకోబు పైన ఉంది, దేవుడి యొక్క నడిపింపు యాకోబు పక్షాన ఉన్నదని ఇస్సాకుకు తెలుసు. అయితే ఏదైతే బంజరు భూమైనా బీడు భూమైనా తవ్వగా తవ్వగా నీళ్లు అందులోని ఉంచి ఉబుకుతాయని ఇస్సాకు నమ్మారో అదే విధానము ఏశావులో మనకి కనిపిస్తుంది. అయితే ఏశావు భక్తిహీనుడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఏశావు ఒక బండలాగా రాయిలాగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈ ఇస్సాకు గారు ఆలోచన చేసింది ఏమిటంటే, ఈ ఏశావు మనస్తత్వం అట్లా కనిపించిన త్రవ్వగా త్రవ్వగా అంటే ఫైన్ ట్యూన్ చేయగా చేయగా, దేవుడి గురించి చెప్పగా చెప్పగా, అతని గురించి ప్రార్థన చేయగా చేయగా ఆ బండ హృదయము లోపల కూడా జీవ జలాలు దాగి ఉన్నాయని మరి ఇస్సాకు నమ్మారు. అయితే యాకోబు గురించి ఏ టెన్షను లేదు, కానీ ఏశావు మరి ఏమవుతాడో అన్న భారము బహుశా ఇస్సాకులో ఉండొచ్చు. మరి త్రవ్వగా త్రవ్వగా ఎట్లాగైతే నీళ్లు బావిలో ఉరుగుతాయో ఇతనికి కూడా చెప్పగా చెప్పగా తన మాటల్లో శక్తి ఉంది కాబట్టి, తన మాటల్లో బలం ఉంది కాబట్టి అతడు ఏశావు పక్షాన క్షేమవాక్యాలు ఆశీర్వాద వాక్యాలు పలికితే మరి అతనిలోని జీవజల దారులు బయటకు వచ్చి అతడు కూడా ఒకనాటికి మరి ఆ నిర్జీవమైన నీళ్ళు ఆ యొక్క ప్రదేశంలో నుండి నీళ్ళు వచ్చినట్లు ఒకనాటికి ప్రయోజకరంగా మరి ప్రయోజకుడిగా ఏశావు మారతాడు అని మరి ఇస్సాకు నమ్మిన విధానము మనకి బైబిల్ గ్రంథంలో కనిపిస్తుంది. కాబట్టి ప్రియులారా గమనించండి, ఎందుకు అత్యధికంగా ప్రేమించాడు అంటే యాకోబు గురించి ఇస్సాకు ఏ టెన్షన్ లేదు, కానీ ఈ యొక్క ఏశావు గురించి అయితే మరి అతను ఫైన్ ట్యూన్ చేయగా చేయగా ఒక సారూప్యతలోనికి ఏశావు వస్తాడు అని అతడు నమ్మిన విధానం మనకు కనిపిస్తుంది. అయితే ఈ రోజుల్లో కూడా మనలో చాలా చాలామంది వ్యక్తులు ఆ నిర్జీవమైన రాళ్ళ వలె ఉన్నారు. చాలామంది ఆ బీడు తత్వాన్ని, బంజరు తత్వాన్ని మరి సంపాదించుకున్న వ్యక్తులుగా ఉన్నాం. అయితే ప్రియులారా గమనించండి, మనలో ఉన్న ఆ బీడు తత్వము పోయి, బంజరు తత్వము పోయి, ఆ నిర్జీవమైన రాళ్ళ వంటి సారూప్యత మనలో నుంచి బయటికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క వాక్యము మనలో పనిచేస్తుందని, దేవుడి యొక్క మరి క్షేమాభివృద్ధి మనలో పనిచేస్తుంది అనేది గమనించాలి. అయితే మనలో ఉన్న బీడైతేనేంటి, బంజరు తత్వం అయితే ఏంటి, నిర్జీవమైన రాళ్ళ వంటి స్వభావం అయితేనేమిటి, మనంతట మనము బయటికి తీయలేము. కానీ ఆ స్థలాలలో ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారు అడుగు పెడతాడో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారు మన జీవితాల్లో జోక్యం చేసుకుంటాడో, ఆ బండలు కూడా పగిలి అందులో నుంచి జీవజలధారలు ఖచ్చితంగా వస్తాయని ప్రతి ఒక్క భక్తుడు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గమనించండి, యేసుక్రీస్తు ప్రభులు వారు ఇటువంటి నిర్జీవమైన బీడు భూములలో అనేక వాటిల్లో ఆయన సంచరించారు. ఆయన పాదము మోపగానే అవన్నీ కూడా చక్కని పంటనిచ్చే మంచి భూములుగా మారిపోయిన విధానాన్ని మనం సువార్త గ్రంథాలలో చూస్తా ఉన్నాం. ఉదాహరణకు జక్కయ్య అనే నిర్జీవమైన వ్యక్తి, జక్కయ్య అనే బీడు తత్వము, బంజరు తత్వము కలిగిన వ్యక్తి బైబిల్లో మనకు కనిపిస్తాడు. అతడి బంజరు భూములోనికి, అతడి జీవితంలోనికి ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారు అడుగు పెట్టారో అతనిలో నుండి కూడా జీవజలధారలు బయటకు వచ్చినాయి. యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు, ఇతను అబ్రహాము కుమారుడే అని సాక్ష్యాన్ని జక్కయ్య పొందుకున్నట్టుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి మనలో ఉన్న బీడు తత్వము, బంజరు తత్వము, నిర్జీవమైన రాళ్ళ వంటి స్వభావము పోవాలంటే యేసు మన హృదయంలో అడుగు పెట్టాలి అన్న విషయాన్ని గమనించండి. జక్కయ్యను చూసి యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు, ఇతను అబ్రహాము కుమారుడే. ఎంత ద్రోహండి, ఎంత ఇజ్రాయేలు సమాజము చేత ద్వేషించబడిన వాడండి, ఎంత అతన్ని తక్కువగా అందరూ చూశారండి. కానీ ఇక్కడ ప్రయోజనకరముగా కనిపిస్తున్న శాస్త్రుల వైపు, పరిసయ్యుల వైపు, సద్దూకయ్యుల వైపు చూసి యోహాను భక్తుడు అంటా ఉన్న విషయం ఏమిటంటే సర్ప సంతానమా అన్న విధానం ఇక్కడ మనకి కనిపిస్తుంది. జక్కయ్య లాంటి పాపులేమో ప్రయోజనకర్తలని బైబిల్ మనకు తెలియజేస్తుంది. ఇజ్రాయేలు సమాజానికి బోధిస్తున్న వారేమో నిర్జీవమైన రాళ్లతో వాళ్ళను పోలుస్తున్న విధానము మనకి బైబిల్లో కనిపిస్తుంది. సర్ప సంతానమా, you the people of serpent అని, you the children of snake అని అతను పిలుస్తున్న విధానం ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ప్రియులారా గమనించండి, చాలామంది 40 days ఫాస్టింగ్స్లో ఉన్నారు. ఈరోజు భస్మ బుధవారం నుంచి 40 days, whatever it may be, 47 days అయినా కానీ ఈ ఉపవాస దినాలలో, ఈ క్రమాలలో మనం ఒకటే ప్రార్థన చేయాలి, అది చేయి ఇది చేయి అన్నీ చేస్తాడు దేవుడు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభువా, నాలో ఉన్న ఆ నిర్జీవమైన రాళ్ళ వంటి స్వభావం పోవాలి, నాలో ఉన్న ఏశావులో ఉన్నటువంటి ఆ బీడు తత్వము, బంజరు తత్వము నాలో నుంచి దూరం అవ్వాలని ప్రార్థించి మనము ఫలవంతమైన ఉపవాసాల వైపు అడుగులు వేస్తే దేవుడు ఆ కార్యాన్ని చేస్తాడనేది గమనించండి. కాబట్టి మీరు అబ్రహాము సంతానమైనంత మాత్రాన మీరు రక్షించబడలేరు అన్న వాస్తవాన్ని మరి బాప్తిస్మం ఇచ్చి యోహాను గారు ఇక్కడ తెలియజేస్తున్న విధానాన్ని మనం చూస్తాం. అయితే ప్రియులారా, మనలో చాలామంది కూడా భావించవచ్చు, నేను బాప్తీసం తీసుకుంటే చాలు నేను పరలోకానికి వెళ్ళిపోతాను, నేను బాప్తీసం తీసుకుంటే చాలు, నీట మునిగితే చాలు నేను రక్షించబడతానన్న భ్రమలో చాలామంది ఉండొచ్చు. కానీ ఆనాడు ఇజ్రాయేల్ సమాజం కూడా అదే అనుకుంది, మేము అబ్రహాం వంశంలో పుట్టేశాం కాబట్టి ఖచ్చితంగా ఆ స్వర్గము మా యొక్క హక్కు అని వారు భావించారు, ఖచ్చితంగా మేము దేవుని వారసులు అని భావించారు. వారి విధానాలను, వారి ప్రవర్తనను, వారు ఫలిస్తున్నారా లేదా అన్న విషయాలను ఎప్పుడూ కూడా వారు సరిచూసుకున్న వారు కాదు అనేది జీవగ్రంథం తెలియజేస్తుంది. కాబట్టి మనం బ్యాప్టైజ్డ్ అయిపోతే చాలు మనం వెళ్ళిపోతాం దేవుడి దగ్గరికి అనేది అది రాంగ్ స్టేట్మెంట్ అండి. ఖచ్చితంగా మారు మనస్సుకు తగిన ఫలాలు మనము ఫలించాలి. ఆ ఫలాలే శాస్త్రులు సద్దూకయ్యులు వారు ఫలించలేదు, అవి మనం ఫలించేడు వారుగా ఉండాలన్న విషయాన్ని గమనించండి. ఇదే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభులు వారు అంజూరపు చెట్టు దగ్గర ఆకులు ఉన్నాయని తెలిసి ఆయన వెళ్ళి అక్కడ ఏమైనా ఫలములు ఏమైనా ఉంటే కోసుకుందామని ఆశపడి యేసయ్య అక్కడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళేటోకి అక్కడ ఆకులే ఉన్నాయి కానీ ఫలాలు లేవట. పైగా లేఖనము తెలియజేస్తుంది అది ఫలాలు కాసే కాలమే అని తెలియజేస్తుంది. యేసుక్రీస్తు ప్రభులు వారు మరి అక్కడ ఫలాలు లేకుండట చూచి మరి దానిని శపించగా చెట్టు ఎండిపోయినట్టుగా మనం చూస్తాం. అయితే అంజూరపు చెట్టు వాక్య పరిభాషలో మనం చూసినట్లయితే యూదా జాతికి సాదృశ్య రూపంగా ఉంది. దేవుడు ఏం చెప్పదలుచుకున్నారంటే ఆ సందర్భం ద్వారా యూదా జాతి కూడా ఈ అంజూరపు చెట్ల వలె పైకి ఆకులు కనిపిస్తూ ఉన్నాయి కానీ ఫలాలు ఫలించని నిర్జీవమైన స్థితిలో ఉందని యేసయ్య శపించారు. ఆ దానికి సాదృశ్యమే 70వ దశకంలో మరి ఆ యొక్క రోమీయులు దాడి చేసి మరి అందరినీ కూడా చంపివేసి మందిరాన్ని పాడు చేసి రెండవ మందిరాన్ని మరి నేలమట్టము చేసిన ఆ దాఖలాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. అలాగే ప్రభులు వారు చెప్పారు, అమ్మలారా నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవమండి. చాలామంది అనుకుంటారు మా భర్తల కోసం పిల్లల కోసం ప్రార్థన చేసుకుంటే చాలు, అదే యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్తా ఉన్నారు. యేసయ్య చెప్పారు, దైవకుమారుణ్ణి సాక్షాత్తు దైవాన్ని నేను మీకోసం వచ్చాను, మీరు నన్ను గుర్తించలేదు, నన్ను శిక్షకు శ్రమలకు అప్పచెప్పారు కాబట్టి ఈ మహాపాతకానికి సాదృశ్యమైన శిక్షారూపం మీ మీదకి రాబోతా ఉంది. అయితే ఆ 70వ సంవత్సరంలో ఏదైతే జరిగిందో మరి వారందరినీ కూడా, యూదులందరినీ కూడా హింసించి యెరూషలేమును నేలమట్టం చేశారో రోమీయులు, మీరు మరి నన్ను గురించి ఆలోచించకుండా ఈ శిక్షకు ఇది చేశారు కాబట్టి భయంకరమైన శిక్ష మీ పైకి రాబోతుంది. మీకోసం, మీ బిడ్డల కోసం, మీ భర్తల కోసం ఎప్పటి నుండే కనిపెట్టి మరి ఏడవండి, మీరు రోధించండి అని యేసు చెప్పిన మాటలోని అర్థాన్ని మనం గమనించాలి. కాబట్టి ప్రియులారా గమనించండి, నిర్జీవమైన రాళ్ళగా ఉండకూడదు. ఈ ఉపవాస క్రమంలో మనందరిలో ఉన్న ఆ నిర్జీవమైన తత్వము, బీడు తత్వము, బంజరు తత్వము పోయి దేవుడి వాగ్దానాలకు అర్హులుగా మనందరం కూడా మారులాగున దేవుడు కృప చూపించునుగాక. ఆమేన్. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.